అమ్మగారు ఎక్కడికి వెళ్ళింది మా అమ్మగారు? ఒక మంచి విషయం చెబుదామంటే అమ్మగారు అమ్మగారు ఎక్కడున్నారండి?
అబ్బా ఏంటి రంగడు, నీ గోల ఏంటి, ఆ అరుపేంటి?
అరుపు కాదమ్మగారు, ఆవేదన, బాధ.
ఆవేదన, బాధ, ఏమైందిరా నీకు?
ఏమీ లేదండి, మీకు ఒక విషయం చెప్పాలి.
అబ్బా ఏంట్రా, ఏ విషయం చెప్పు.
అదేనండి, ఈరోజు ఏం రోజండి?
అది అడగడానికా ఇంత విషయం? ఈరోజు గురువారం రా.
అది కాదు అమ్మగారు, ఈరోజు క్రిస్మస్ పండుగ దినం కదండి.
అవును, ఈరోజు పండుగ దినం. అయితే?
అయితే అని అంత తేలిగ్గా అంటారేంటి అమ్మగారు? పక్కింటి మేరీ గారు ఈ క్రిస్మస్ పండుగను బాగా ఘనంగా జరుపుతున్నారంట. గొప్ప గొప్ప వాళ్ళని పిలుస్తున్నారంట.
ఓ అదా విషయం. మనం కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళనే పిలిచాం రా. వాళ్ళకంటే మన దగ్గర మస్తు డబ్బులున్నాయి, ఎందుకు భయం? చూస్తూ ఉండు, క్రిస్మస్ పండుగ సెలబ్రేషన్స్ అంటే మన పేరే చెప్పుకోవాలి ఊరంతా.
అవునా అమ్మగారు, గొప్ప గొప్ప వాళ్ళనా?
అవునరా.
ఎవరండి ఆ గొప్ప గొప్ప వాళ్ళు, చెప్పండి అమ్మగారు.
చెప్పడం ఎందుకురా, నువ్వే చూస్తావు కదా.
సర్లేండి అమ్మగారు, మూడు నెలల జీతం నాకు ఇవ్వాలి కదండి, ఇప్పుడన్నా ఇవ్వండి.
అమ్మో, వీడికి జీతం ఇస్తే సరిగ్గా పని చేయడు, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి.
ఏంటమ్మగారు అలా ఆలోచిస్తున్నారు?
ఇస్తానులేరా, నీ దగ్గర ఉంటే ఏంటి, నా దగ్గర ఉంటే ఏంటి, అయినా నా దగ్గర ఉంటేనే జాగ్రత్తగా ఉంటాయి.
అది కాదమ్మగారు.
ఏది కాదురా, ముందు వెళ్ళి సెలబ్రేషన్స్కి కావలసినటివి రెడీ చేయి.
అమ్మగారు ఒకటి డబ్బులు పెట్టుకొని కూడా ఇవ్వదు. అమ్మో ఏసయ్య, మీరా? నమ్మలేకపోతున్నాను. అమ్మగారు అమ్మగారు, మన ఇంటికి ఏసయ్య వచ్చారు అమ్మగారు.
ఏంట్రా?
ఏంటంటారేంటండి, సాక్షాత్తు ఏసయ్య వస్తే.
ఓ ఏసయ్యనా, రండి రండి ఏసయ్య, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఇక్కడ కూర్చోండి ఏసయ్య, మీరు ఇప్పుడే వస్తాను.
అయ్య బాబోయ్, మిమ్మల్ని ఎక్కడో చూశానండి.
మీ ఎస్తేరమ్మగారు ఉన్నారా?
అమ్మగారు అమ్మగారు, ఎవరో వచ్చారండి.
ఎవర్రా?
ఆమె పేరు ఏదో ఉందండి, టీవీలో కూడా వస్తారు.
ఓ సింగర్ నిత్యాన్సన్ మీరా? రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను.
హా, నిత్యాంశన్ గారు రండి రండి, కూర్చోండి.
ఏంటి, నేను ఇండియాలో గొప్ప సింగర్ని, ఏదో పిలిచావు కదా క్రిస్మస్కి, మన ఫ్రెండే కదా అని వస్తే ఇలాగేనా మర్యాద చేసేది?
ఏమైంది సింగర్ నిత్యాన్సన్ గారు?
ఏమైందేంటే, నేను ఆ ప్లేస్లోనే కూర్చుంటాను, నాకు ఆ ప్లేసే కావాలి.
సరే ఏసయ్య, ఏమనుకోకుండా పక్కన ఉన్న కుర్చీలో కూర్చుంటారా?
నిన్నైతే నేను ఎప్పుడూ చూడలేదు. ఎవరు నువ్వు?
వాట్? నేనెవరో నీకు తెలియదా? నువ్వు నన్ను ఎప్పుడు చూడలేదా? ఇంత ఫేమస్ యూట్యూబర్ని మీ ఇంటికి వస్తే నన్ను గుర్తుపట్టకపోవడం ఏంటి?
ఏంట్రా అక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు? హో ఫేమస్ యూట్యూబర్ శ్యామ్ గారు మీరా?
మీ పని మనిషే నన్ను అసలు గుర్తుపట్టలేదు.
లేదండి, వాడు సోషల్ మీడియా యూట్యూబ్ ఎక్కువ చూడడండి.
ఓ అలానా? సారీ గాయస్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇతను యూట్యూబ్ ఎక్కువ చూడడంట. ఇతని కోసం ఒక లైక్ చేయండి.
మీరు ఇక్కడ కూర్చోండి.
ఇంత పెద్ద యూట్యూబర్ని నువ్వు ఇచ్చే గౌరవం అదే అదేనా నా ప్లేసు?
ఓకే ఓకే, ఇక్కడ కూర్చోండి. ఏసయ్య ఏసయ్య పక్కన కూర్చోండి ఏసయ్య.
ఇక్కడ చూస్తే మనకి ఈ ప్లేస్ ఇచ్చారు, మన ఫేమస్ యూట్యూబర్ కాబట్టి.
ఎమ్మెల్యే గారు రండి రండి, మీలాంటి రాజకీయ నాయకుడు రావటం వలనే మా ఇంటి కలే పెరిగింది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన ఎమ్మెల్యే గారు వచ్చారు ఇక్కడికి.
ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి కూర్చోండి.
ఏంటి, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేని అక్కడ పిఎంతో మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని వస్తే ఇక్కడ కూర్చోమంటావా? లేదు, నాకు ఆ సీటే కావాలి.
సరేనండి ఎమ్మెల్యే గారు, మీరు చెప్పినట్టే చేస్తాను. ఏసయ్య కొద్దిగా అలా జరుగుతారా?
ఎవరండి మీరు?
ఎవరంటావేంటి, సీరియల్స్ చూడవా నువ్వు?
చూస్తాను కానీ అంతగా చూడనండి.
సీరియల్స్లో నేషనల్ అవార్డు విన్నర్ని పట్టుకొని గుర్తుపట్టకపోవడం ఏంటి?
ఎవరక్కడ? ఓ గ్రేట్ యాక్టర్ శ్రీదేవి గారు మీరా? నమ్మలేకపోతున్నాను.
హా, నేనే.
రండి, మీలాంటి గొప్ప సీరియల్ యాక్టర్ కోసమే ఎదురు చూస్తున్నాను, కూర్చోండి.
ఏంటి సీరియల్ షూటింగ్ను వదిలిపెట్టుకొని వస్తే ఈ ప్లేస్ నాకు ఇచ్చేది? నాకు ఆ ప్లేసే కావాలి.
సరేలేండి యాక్టర్ గారు. ఏసయ్యా ఏసయ్యా కొద్దిగా సైడ్కి కూర్చుంటారా?
మేరమ్మ గారు, మీరేంటండి ఇక్కడ? మీ ఇంట్లో సెలబ్రేషన్స్ చేస్తున్నారు కదా.
సెలబ్రేషనా పాడా, మొత్తం క్యాన్సిల్ అయిందిలే.
మేరీ, నువ్వు వచ్చావా?
హా వచ్చానే. మీ ఇంటికి గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు కదా, నీ కోసమని మా ఇంట్లో జరిగే క్రిస్టమస్ సెలబ్రేషన్ క్యాన్సిల్ చేసుకుని మరీ వచ్చాను.
ఓ అలానా, సరేలే లోపలికి రా, ఇలా వచ్చి కూర్చో.
ఏంటి, నేను నీ కోసం అంత గొప్ప క్రిస్టమస్ సెలబ్రేషన్ను క్యాన్సిల్ చేసుకుని వస్తే ఇదేనా నువ్వు నాకు ఇచ్చే గౌరవం?
దీనికేమయ్యిందే?
లేదు, నాకు ఆ కుర్చే కావాలి.
సరేనే. ఏసయ్యా కొద్దిగా లేస్తారా? హలో, ఎవరు?
హలో మేడం, మీ కంపెనీకి లాస్ వచ్చిందండి. మీ ఆయన డబ్బులు కట్టాలి, లేకపోతే మీరు నష్టపోతారు.
ఏమైందమ్మగారు అంత దిగులుగా ఆలోచిస్తున్నారు?
ఏం లేదురా, అర్జెంటుగా డబ్బులు కట్టాలంట. కంపెనీ లాస్ వచ్చిందంట. ఆ లాస్ కట్టడానికి ఇప్పుడు నా దగ్గర అంత డబ్బులు లేవురా.
ఎందుకు అమ్మగారు అంతగా ఆలోచిస్తున్నారు? ఒకసారి మీ గొప్ప గొప్ప సెలబ్రిటీ ఫ్రెండ్స్ని అడగండి.
ఒకసారి అడిగి చూస్తానురా. సింగర్ నిత్యాన్సన్ గారు ఒక హెల్ప్ చేస్తారా? అర్జెంటుగా డబ్బులు కట్టాలి, ఇస్తారా?
సింగింగ్కి టైం అయింది, నేను వెళ్ళాలి, వెళ్తాను.
యూట్యూబర్ శ్యామ్ గారు కొద్దిగా డబ్బులు సాయం చేస్తారా?
నేను వెళ్ళాలి, నేను వెళ్ళి వీడియోలు ఎడిటింగ్ చేయాలి. నా సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఎమ్మెల్యే గారు ఒక చిన్న హెల్ప్ చేస్తారా?
ఏంటమ్మా ఎస్తేరి, ఏంటి ఆ సహాయం?
ఏం లేదు సార్, కొద్దిగా డబ్బులు సహాయం కావాలి.
హలో, ఎవరు? మన నియోజకవర్గంలో ఏదో సమస్య అంట, మళ్ళీ వస్తానులే ఎస్తేరు.
శ్రీదేవి గారు మీరన్నా హెల్ప్ చేయండి.
నాకు షూటింగ్కి టైం అయింది, నేను వెళ్తాను.
మేరీ నువ్వైనా?
సరేలే, నాకు పనుంది, వెళ్తాను.
ఏంటి ఎవ్వరూ సాయం చేయలేదు, అందరినీ నమ్మాను.
ఎందుకు అమ్మగారు అంతలా బాధపడుతున్నారు? ఒకసారి ఏసయ్యని అడిగి చూడండి,
సింగర్కి సెలబ్రిటీస్కి ఇచ్చిన ప్రాధాన్యత దేవునికి ఇవ్వలేదు, కనీస గౌరవం కూడా ఇవ్వలేదు. సరే, ఒకసారి అడిగి చూస్తాను. దేవా ఏసయ్యా, నేను తప్పు చేశాను తండ్రి, నన్ను క్షమించండి. దయచేసి నాకు సహాయం చేయండి తండ్రి.
భయపడకు ఎస్తేరు, నేను నీకు తోడే ఉన్నాను. నీ కష్టం నుండి నేను విడిపిస్తాను.
హలో, ఎవరు?
హలో మేడం, కంగ్రాట్స్ మేడం, మీకు ఒక అద్భుతం జరిగింది. మీ కంపెనీ లాస్ నుంచి బయటపడింది.
ఓ అలానా, thank you దేవా, నన్ను క్షమించి ఈ సమస్య నుంచి రక్షించినందుకు.
ఓకే.